ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ యందలి 35వ సర్గ యందలి గల 23 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తార యుక్తియుక్తములైన మాటలు చెప్పి లక్ష్మణుని శాంతింపచేయుట అనే కథగా విందాం. తేజస్సుతో ప్రజ్వలించుచున్నాడా అన్నట్లున్న సుమిత్రకుమారుడైన లక్ష్మణుని మాటలు విని చంద్రుని వంటి ముఖము గల తార ఈ విధంగా పలికింది. లక్ష్మణ, వానర రాజైన ఈ సుగ్రీవునితో నీవు ఈ విధంగా పలకడం తగదు. ఇతడు విశేషించి నీ నోటి నుంచి ఇట్టి పరుషవాక్యాలు వినడానికి తగినవాడు కాదు. వానరరాజైన ఈ సుగ్రీవుడు కృతజ్ఞత లేనివాడు కాని, శఠుడు గాని, క్రూరుడు గాని, అసత్యాన్ని పలికేవాడు గాని, కుటిల స్వభావం కలవాడు గాని కాడు. యుద్ధంలో ఇతరులెవ్వరూ చేయజాలని ఉపకారం రాముడు చేసి ఉన్నాడు. ఆ ఉపకారాన్ని సుగ్రీవుడు మర్చిపోలేదు. రాముని అనుగ్రహం వల్లనే సుగ్రీవుడు ఇప్పుడు కీర్తిని, శాశ్వతమైన వానర రాజ్యాన్ని, రుమను, నన్ను పొందగలిగాడు. పూర్వం సుఖంగా నిద్ర కూడా ఎరుగని ఈ సుగ్రీవుడు ఉత్తమమైన ఈ సుఖం లభించగానే విశ్వామిత్ర మునివలే సమయం వచ్చినదని గుర్తించడం లేదు. లక్ష్మణ, ధర్మాత్ముడు మహాముని అయిన విశ్వామిత్రుడు 10 సంవత్సరాలు ఘృతాచియందు ఆసక్తి కలవాడి ఉండి ఆ కాలాన్ని ఒకరోజుగా తలిచాడట. కాలవేత్తలలో శ్రేష్ఠుడు, గొప్ప తేజస్సు కలవాడు అయిన ఆ విశ్వామిత్రుడే కాలాన్ని గుర్తించజాలకపోతే <laughs> సామాన్యుని విషయం చెప్పాలా? దేహధర్మాన్ని అనుసరిస్తూ కామముల విషయంలో సంతృప్తి చెందక అలసి ఉన్న ఇతనిని ఇప్పుడు రాముడు క్షమించాలి. యథార్థాన్ని తెలుసుకోకుండా సామాన్య మానవుడి వలె తొందరపడి రోషానికి వసుడవు కాకు. బుద్ధిమంతుడైన నీ వంటి పురుషులు విమర్శ లేకుండా తొందరపడి కోపానికి వసులు కారు కదా. నేను సుగ్రీవుని కొరకు ఏకాగ్ర చిత్తురాలనై నిన్ను వేడుకుంటున్నాను. రోషము వలన పుట్టిన ఈ గొప్ప ఆవేశాన్ని విడిచిపెట్టు. సుగ్రీవుడు రామునకు ప్రియం చెయ్యడానికి రుమను, నన్ను, అంగదుని, రాజ్యాన్ని, ధనధాన్యములను, రత్నాలను కూడా త్యజిస్తాడు అని నా అభిప్రాయం. సుగ్రీవుడు రాక్షసాధముడైన రావణుని చంపి చంద్రుని రోహిణితో చేర్చినట్లు రాముని సీతతో చేర్చగలడు. లంకలో 100 కోట్ల వేల రాక్షసులు, 36 ఆయతముల వేల వందల సంఖ్యలో రాక్షసులున్నారట. ఇచ్ఛానుసారం రూపాలు ధరించగలిగిన ఎదిరింప శక్యం కాని వారైన ఆ రాక్షసులను చంపకుండా సీతను హరించిన రావణుని చంపడం శక్యం కాదు. ఇతరుల సహాయం లేకుండా రాముడు ఆ రాక్షసులను, క్రూర కర్మలు చేసే ఆ రావణుణ్ణి చంపజాలడు. అందుచేత సుగ్రీవుని సహాయం ఆవశ్యకం. రాముని బలం గుర్చి నాకు వాలి చెప్పున్నాడు. వానరరాజైన అతడు అన్ని విషయములు తెలిసినవాడు కదా. ఇంత రాక్షస బలం రావణునకు ఎట్లు లభించిందో నాకు తెలియదు.
నేను వాలి నుండి విన్నది మాత్రమే చెబుతున్నాను. అందుచేత యుద్ధంలో సహాయం చేయడానికై చాలామంది వానర శ్రేష్ఠులను తీసుకురావడానికి వానరులు పంపబడ్డారు. పరాక్రమవంతుడైన ఈ సుగ్రీవుడు రాముని కార్యం సిద్ధించడానికై మహాబలశాలులైన ఆ వానరుల రాక కోసమై నిరీక్షిస్తున్నాడు. అందుచేతనే రాముని వద్దకు రాలేదు. ఇంతకు పూర్వమే సుగ్రీవుడు బాగా చేసిన ఏర్పాటు ప్రకారం మహాబలవంతులైన ఆ వానరులందరూ ఈ రోజుననే రావాల్సి ఉంది. కోట్ల కొలది భల్లూకాలు, కొండముచ్చులు, గొప్ప తేజస్సు గల వానరులు ఈ రోజుననే నీ వద్దకు రాగలరు. కోపాన్ని విడిచిపెట్టు. సుగ్రీవుని అంతఃపుర స్త్రీలందరూ నీ ముఖాన్ని కోపం చేత రక్తం వలె ఎర్రగా ఉన్న నీ నేత్రాలని చూసి మనస్సులో శాంతిని పొందజాలకున్నారు. మేమందరము ఇంతకు పూర్వము వారికి జరిగిన దాని వంటిదే సుగ్రీవునికి కూడా జరుగుతుందేమో అని భయపడుతున్నాము అని తార లక్ష్మణునితో శాంతి వచనాలు పలికినది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండయందలి 35వ సర్గయందలి గల 23 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తార యుక్తియుక్తములైన మాటలు చెప్పి లక్ష్మణుని శాంతింపచేయుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి 36వ సర్గయందలి గల 20 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు లక్ష్మణుని క్షమింపుమని వేడుట, లక్ష్మణుడు అతన్ని ప్రశంసిస్తూ తనతో రమ్మని అతనిని ఆదేశించుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.